భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో భారతదేశంలో అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తుందని vemulawada నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి చెన్నమనేని వికాస్రావు అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించిన రుద్రంగి, చందుర్తి మండలాల బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వికాస్రావు దీపా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోదీ సారథ్యంలో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందని, ప్రపంచంలోనే మూడవ స్థానంలో భారతదేశం దూసుకుపోతుందన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ విజయానికి కార్యకర్తలకు కృషి చేయాలన్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. రుద్రంగి, చందుర్తి మండలాల్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టాలని కోరారు. ఈ సందర్భంగా ఎనగల్ గ్రామానికి చెందిన పలువురు బీజేపీ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు రాకేష్, నాయకులు అల్లాడి రమేష్, సిరికొండ శ్రీనివాస్, చిర్రం తిరుపతి, మార్తా సత్యయ్య, పడాల గణేష్, అంబాల శ్రీకాంత్, మొక్కిల జలంధర్తో పాటు పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంత పెద్ద
తీసుకెళ్తే తప్పకుండా మీకు అనుకున్న పని చేయడం కోసం వికాస్ గారు ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన.
అదేవిధంగా మరి శ్రీనివాస్ గారు.
ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి అందరం ఇక్కడ హాజరైనాము. ముఖ్యంగా మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం విశ్వగురు అయ్యే బాటలో నడుస్తుంది. మనందరిపైన బాధ్యత ఉన్నది. ఈరోజు నరేంద్ర మోడీని బలోపేతం చేయాలంటే బీజేపీని బలోపేతం చేయాలి. మరి బీజేపీని బలోపేతం చేయాలంటే సభ్యులందరం మనం బీజేపీలో చేరితేనే బీజేపీ బలోపేతం అవుతుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ అంటేనే 3D దేశం, ధర్మం, డెవలప్మెంట్. ఈరోజు ఇది 3D model. మరి నరేంద్ర మోడీ గారు దేశం కోసము, మరి దేశ సమగ్రత కోసము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి జమ్మూ అండ్ కాశ్మీర్ సమస్య ఆర్టికల్ 370 రద్దు ద్వారా వారు ఆ సమస్యని పూర్తి చేసిండ్రు. అదే కాకుండా ఈరోజు పాకిస్తాన్ భారతదేశం వైపు చూడడానికి భయపడుతుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఘర్ మే ఘుస్కే మారుంగా అని సర్జికల్ స్ట్రైక్ ద్వారా భారతదేశ సమగ్రతని వాడు కాపాడడం, ప్రపంచంలో మన దేశ గౌరవాన్ని నరేంద్ర మోడీ గారు పెంచారు. కాబట్టే మీరు బీజేపీని బలోపేతం చేయాలి, బీజేపీలో చేరాలని నేను అందరినీ కోరుతున్నాను. నరేంద్ర మోడీ అంటేనే ధర్మం. ఈరోజు సనాతన ధర్మాన్ని నిర్మూలించాలని పక్క రాష్ట్రం వాళ్ళు అంటున్నారు. కొంతమంది అయితే వేర్పాటువాదం కూడా తీసుకొస్తున్నారు. మరి కేవలం నరేంద్ర మోడీ గారు ఉంటేనే మన దేశ సనాతన ధర్మం అది మనకు ఉంటుంది. సనాతన ధర్మం అంటే కేవలం హిందువులకు సంబంధించింది కాదు, ముస్లింలు, క్రిస్టియన్స్, కుల మతాలు అతీతంగా వేల సంవత్సరాల చరిత్రనే మన సనాతన ధర్మం. అది కేవలం బీజేపీతోనే అది భద్రంగా ఉంటుందని బీజేపీని మీరు బలోపేతం చేయాలి. ఈరోజు వేల సంవత్సరాల ప్రజల ఆకాంక్ష ఈరోజు నరేంద్ర మోడీ రామ మందిరం నిర్మించి ఈ పూర్తించడం మనందరికీ గర్వకారణమని మనం మర్చిపోవద్దు. నరేంద్ర మోడీ గారు అంటేనే డెవలప్మెంట్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే గొప్ప నినాదం ఇచ్చి కుల మతాలకు అతీతంగా అందరూ బాగుండాలని వారు ముందుకొచ్చి ఈరోజు అభివృద్ధి ప్రణాళికలు ఎన్నో తీసుకొస్తున్నారు. నరేంద్ర మోడీ గారి వెంట ఉంటే దేశం వికసిత్ భారత్ తప్పకుండా అయితే మనము గర్వంగా చెప్పుకోగలం. ఇప్పుడు ప్రపంచంలోనే భారతదేశం 5వ అతిపెద్ద దేశం ఆర్థిక శక్తిలో, మరి రాబోయే రోజుల్లో 3వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా నరేంద్ర మోడీ గారు తీసుకుపోవాలని వారు కృత నిశ్చయంతో ఉన్నారు. మనందరము వారి వెంట పోవాలని, బీజేపీని బలపరచాలని నేను కోరుతున్నాను. ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వం మనందరం గర్వంగా మనము తీసుకోవాలి. ఈరోజు మీరు అనుకోవచ్చు, మరి దాదాపు నెల నుంచి మరి మండల అధ్యక్షుడు రాకేష్ గారు కావచ్చు, సత్తయ్య గారు కావచ్చు, కన్వీనరే, మరి మాజీ సర్పంచ్, రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస కావచ్చు, వీరందరూ మరి నెల నుంచి కష్టపడుతున్నారు. సభ్యత్వ నమోదు మంచిగా జరిగింది చందుర్తి మండలంలో. మరి అందరికీ ధన్యవాదాలు. మరి నేను మరి మీటింగ్ పెట్టడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. గత శనివారం కాలం నుంచి, గత శనివారము పార్టీ ఆఫీస్ నుంచి నాకు పిలుపు వచ్చింది. జేపీ నడ్డా గారు ప్రత్యేకంగా ఢిల్లీ నుంచి వచ్చి మరి పోటీ చేసిన ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను పిలిచి వారు చెప్పడం జరిగింది. ఇప్పటివరకు బాగానే అయినాయి, కానీ మా టార్గెట్ దాదాపు 40,000 మరి vemulawada నుంచి రావాలని వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరి నేను కూడా ఆ కార్యక్రమంలో సభాముఖంగా సంజయ్ గారి సమక్షంలో లేచి తప్పకుండా నడ్డా గారు vemulawada నుంచి భారీగా సభ్యత్వ నమోదు నేను చేస్తా అని వాళ్ళకి మాటిచ్చిన కాబట్టి మళ్ళీ నేను మీ దగ్గరికి వచ్చి పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కావాలని నేను కోరుతున్నాను.